నారాపూర్ గ్రామానికి సరైన రహదారి సౌకర్యం లేక నానా అవస్థలు పడుతున్న గిరిజనులు. కొమరం భీం ఆసిఫాబాద్ జిల్లా కాగజ్ నగర్ మండలం నారాపూర్ గ్రామానికి సరైన రహదారి సౌకర్యం లేక గ్రామస్తులు నానా అవస్థలు పడుతున్నారు. గ్రామ సమీపంలోని ఉన్న కల్వర్టు భారీ వర్షాలకు తెగిపోవడంతో ప్రతి వర్షాకాలం వస్తే ఇదే పరిస్థితి. ఒర్రె ఉప్పొంగి ప్రవహిస్తుండటంతో ద్విచక్ర వాహనదారులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అత్యవసర పరిస్థితుల్లో అనారోగ్య సమస్యలు తలెత్తిన గర్భిణీలను ఆసుపత్రులకు తీసుకువెళ్లాలన్నా 108 అంబులెన్స్ రాక ఆసుపత్రులకు తీసుకెళ్లక తప్పని తిప్పలు పడుతున్నారు. పలుమార్లు అధికారులకు, ప్రజా ప్రతినిధులకు, రాజకీయ నాయకులకు రహదారి వేయాలని విన్నవించుకున్నా విని విననట్టు ఉండి పట్టించుకోవడం లేదని నారాపూర్ గ్రామస్తులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఎన్నికల సమయంలో రాజకీయ నాయకులు పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతూ దొంగ హామీలు ఇస్తారు, కానీ గెలిచాక తమ సమస్యలు పట్టించుకోరని ఆవేదన వ్యక్తం చేశారు. ఇప్పటికైనా అధికారులు, ప్రజాప్రతినిధులు స్పందించి నారాపూర్ గ్రామానికి రోడ్డు వేయాలని, తమ సమస్యలు పరిష్కరించాలని గ్రామస్తులు కోరుతున్నారు.
కన్స్ట్రక్షన్ రంగాలలో దశాబ్దపు అనుభవంతో కస్టమర్ల మరియు శ్రేయోభిలాషుల మన్ననలను నమ్మకాన్ని గెలుపొందిన సంస్థ విఆర్ఆర్ కన్స్ట్రక్షన్స్. నాణ్యతకు నమ్మకానికి మారుపేరు VRR constructions. Independent houses, apartments, villas అన్ని రకాల హంగులతో అలరించే అద్భుతమైన వెంచర్స్ తో పాటు అందరికీ అందుబాటు ధరలో సొంత ఇంటి కలను సాకారం చేసే నమ్మకమైన సంస్థ VRR constructions. Please visit VRR Constructions, Vertex Plaza near Radhika Theatre, ECIL X Road, Hyderabad. Call to 9100885551 2, 9100885559.